హాయ్ అండి, అందరికీ నమస్కారం. మార్గశిర మాసం వచ్చేసింది కదా, ఇంకా ఈ మొదటి guruvaram నుండే మనకి మార్గశిర లక్ష్మీ వారాలు స్టార్ట్ అవుతాయి. ఇక లక్ష్మీ వారం అంటే guruvaram రోజు లక్ష్మీ అమ్మవారికి ప్రత్యేకమైన వ్రతాన్ని ఆచరిస్తారు. సంవత్సరానికి ఒకసారి వచ్చే మార్గశిర మాసం రోజు ఈ పూజని చేసుకోవడం చాలా చాలా శ్రేష్టకరం. ఈ లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది మార్గశిర మాసంలో guruvaram. మార్గశిర నెలలో లక్ష్మీ పూజ చేసుకొని ఈ వ్రతంను ఆచరించడం వల్ల రుణ బాధలు అలాగే సంపద, ఆరోగ్యం చక్కగా కలుగుతాయని నమ్ముతారు. మార్గశిర లక్ష్మీ వార వ్రత పూజ విధానం దీపావళి లక్ష్మీ పూజ మరియు వరలక్ష్మి పూజ లాగా సేమ్ అలానే ఉన్నప్పటికీ కూడా అమ్మవారికి సమర్పించే నైవేద్యాలు వివిధ రకంగా ఉంటాయి. ఎన్ని వారాలు వస్తే అన్ని వారాల అన్ని రకాల నైవేద్యాలు మనం చేసి పెట్టొచ్చు అన్నమాట. ఇక అమ్మవారికి పూజ అనేది మార్గశిర నెలలో వచ్చే guruvaramలో అన్ని గురువారాలు కూడా ఉదయాన్నే నిద్ర లేచి ఇల్లు శుభ్రం చేసుకొని తల స్నానం చేయాలి. తలకి నూనె పెట్టడం లాంటివి కానీ, షాంపూతో చేయడం, కుంకుడుకాయతో చేయడం అలాంటివి చేయకూడదు. అంటే తలకి మురికి తీయరాదనమాట. అంటే ముందు రోజే మనం మంచిగా షాంపూతో తల స్నానం చేసి guruvaram రోజు మాత్రం చక్కగా ఊరికే తలంటు స్నానం చేయాలి. ప్రత్యేకంగా పూజ ముగిసే వరకు కూడా తలకి నూనె రాయొద్దనమాట. అలాగే దువ్వకూడదు. చక్కగా అలంకరించబడిన లక్ష్మీ అమ్మవారి యొక్క ఫోటోకి కానీ లేదా చిన్న విగ్రహం కానీ ఏర్పాటు చేసుకొని పూజ చేసుకోవాలి. ఫస్ట్ గణపతి పూజ చేసుకొని తర్వాత లక్ష్మీ అమ్మవారికి షోడశోపచార పూజ చేసుకోవాలి. అలా అష్టోత్తరాలు చదువుకొని చక్కగా పూజ చేసుకోవాలి. నెల రోజులు ప్రతి guruvaram ప్రత్యేక నైవేద్యం సమర్పించాలి. మార్గశిర లక్ష్మీ పూజ కథ చదువుకొని అక్షింతలను శిరస్సున వేసుకోవాలి. అలాగే లక్ష్మీ పూజ మార్గశిర నెలలో అన్ని guruvaram చేస్తారు కదా, కేవలం నాలుగు గురువారాలు మాత్రమే మార్గశిర మాసంలో ఉంటాయి. కానీ ఈ లక్ష్మీ పూజ పుష్యమాసంలో వచ్చే మొదటి guruvaram కూడా పూజ చేయాలి. అదే ఇక్కడ విశేషం అన్నమాట. మరి ఇక ఈ ఐదు గురువారాల్లో అమ్మవారికి ఏం నైవేద్యం సమర్పించాలి తెలుసుకుందాం. ఒకటవ guruvaram పులగం అంటే పరమాన్నం, రెండవ guruvaram అట్లు తిమ్మన్నం, మూడవ guruvaram అప్పాలు పరమాన్నం, నాలుగవ guruvaram చిత్రాన్నం గారెలు, ఐదవ guruvaram పూర్ణం బూరెలు. ఇలా అమ్మవారికి నైవేద్యాలు సమర్పించాలి. ఐదు వారాలు ఐదు నైవేద్యాలు అన్నమాట. ఇదే ప్రత్యేకత. అలాగే మార్గశిర లక్ష్మీవార వ్రత కథ ఉంటుంది, కథ చదువుకోవాలి. ఆ తర్వాత అమ్మవారికి మంగళహారతి పాట భక్తితో పాడాలి.
ఇలా లక్ష్మీ అమ్మవారికి మార్గశిర మాసంలో వచ్చే గురువారాలు ప్రతి ఒక్క guruvaram కూడా ఇలా పూజ చేసుకుంటే చాలా చాలా మంచిది. అలాగే మనం అష్టోత్తరాలు పూజ అంతా అయిపోయాక కథ మాత్రం తప్పనిసరిగా చదువుకోవాలి. మరిక తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్, మార్గశిర లక్ష్మీ వార వ్రతం ఎలా చేసుకోవాలి, పూజా విధానం ఎలా చేసుకోవాలి, అలాగే నైవేద్యాలు, వ్రత కథ ఎలా చదువుకోవాలి, ఇవన్నీ తెలుసుకున్నారు కదా. మరి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.